మరో ఇంట్రెస్టింగ్ పోస్ట్ ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన kalyanpadala. అయితే బిగ్ బాస్ తర్వాత kalyanpadala చాలా స్టైలిష్ గా కనిపిస్తున్నారు. ఈ స్టైలిష్ వెనకాల ఏముంది? బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొంతమంది మామూలుగానే ఉంటారు, కానీ kalyanpadala మాత్రం పూర్తిగా మారిపోయారు. అయితే కొంతమంది చాలా చేంజ్ అయిపోయినప్పటికీ కొంతమంది మాత్రం అలాగే ఉంటారు. బిగ్ బాస్ సీజన్ నైన్ తర్వాత స్టార్ మాలో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ సీజన్ నైన్ లో ఉన్న వాళ్ళందరూ అటెండ్ అయ్యారు. అయితే అక్కడ తనుజ కళ్యాణ్ కూడా కనిపించారు. అది ఫ్యాన్స్ కి మరో సర్ప్రైజ్. అయితే ఇప్పుడైతే kalyanpadala షేర్ చేసిన ఈ పోస్ట్ చూస్తుంటే అందరూ చాలా హాట్ గా ఉన్నారని కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. అలాగే కళ్యాణ్ ఇలా చూస్తూ ఉంటే షాక్ కూడా అవుతున్నారు. మా ఫస్ట్ మేజర్ ఫోటో షూట్ కోసం రెడీగా ఉండండి అని చెప్తూ తన స్టైల్ ని షో చేశాడు కళ్యాణ్. బిగ్ బాస్ లో ఉన్న కళ్యాణ్ ఒకలా, బయటకి వచ్చిన కళ్యాణ్ మరోలా ఉన్నారు. ఈ లుక్ లో కాన్ఫిడెన్స్ తో, స్టైలిష్ లుక్ తో ఒక రిచ్ టచ్ స్పష్టంగా కనిపిస్తూ ఉంది కళ్యాణ్ కి ఇందులో. ఇక ప్రభాస్ సాంగ్ వేసుకొని స్పెట్స్ పెట్టుకుంటూ చాలా స్టైలిష్ గా కనిపించారు కళ్యాణ్.